సృష్టి వరల్డ్ స్కూల్లో పీసీఓఎస్ అవేర్నెస్ ప్రోగ్రాం. PCOS awareness మాసంలో భాగంగా చాలామంది యువతులను ప్రభావితం చేసే నిశ్శబ్ద వ్యాధిపై ఉక్కు నగరం సృష్టి వరల్డ్ స్కూల్ ఒక సెషన్ నిర్వహించింది. ఈ సందర్భంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ జనరల్ హాస్పిటల్కి చెందిన ప్రఖ్యాత గైనకాలజిస్ట్ డాక్టర్ సునీత పాఠశాలకి విచ్చేసి పీసీఓఎస్ మరియు దానివల్ల కలిగే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల గురించి బాలికలతో మాట్లాడి వారికి అవగాహన కల్పించారు. ఆరోగ్యకరమైన ఆహారం మరియు వ్యాయామం యొక్క ప్రాముఖ్యతని తెలియజెప్పారు. బాలికల ఆరోగ్యం కోసం ఆమె అందించిన అమూల్యమైన సూచనలు, సలహాలు వారి శ్రేయస్సుకు, ఆరోగ్యానికి రక్షణ కల్పించే విధంగా ఉన్నాయి. పిల్లల ఆరోగ్యానికి సంబంధించి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడంలో సృష్టి వరల్డ్ స్కూల్ చొరవ చూపిస్తుంది అనడంలో సందేహం లేదు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ కిరణ్ దేవగిరి, పాఠశాల డైరెక్టర్ సుశీల రాణి మరియు 9, 10 తరగతుల బాలికలు పాల్గొన్నారు.